వన మహోత్సవంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల మొక్కలు నాటేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని రాష్ట్ర దేవాదాయ, పర్యావరణ, అటవీ శాఖ మంత్రి Konda Surekha చెప్పారు. వరంగల్ నగరంలోని ఈఎస్ఐ ఆసుపత్రి ప్రాంగణంలో డెబ్బై ఐదవ వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా మేయర్ గుండు సుధారాణితో కలిసి మంత్రి Konda Surekha మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మొక్కలను కాపాడేందుకు ఈసారి ప్రభుత్వం చిన్న చిన్న మొక్కలు కాకుండా పన్నెండు అడుగుల ఎత్తు ఉన్న మొక్కలను నాటేందుకు ఏర్పాట్లు చేశారని చెప్పారు. తాను వరంగల్ జిల్లా వాసిని కాబట్టి రాష్ట్రంలో ఎక్కువ మొక్కలు జిల్లాలో నాటేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
ముఖ్యంగా ఈ వన మహోత్సవ కార్యక్రమం అనేది ఇప్పుడే మన డిఎఫ్ఓ గారు చెప్పినట్టుగా డెబ్బై ఐదు సంవత్సరాల క్రితము ఈ యొక్క కార్యక్రమము ఆ రోజు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న కె మున్షి గారు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా జూలై మొదటి వారంలో ఈ కార్యక్రమాన్ని చేపడుతూ మరి మొక్కల పంపిణీ చేస్తూ మొక్కలను నాటుతూ ముందుకు వెళ్లడం జరుగుతూ ఉంది. పర్యావరణ పరిరక్షణ, అటవీ వృద్ధికి, సంపద వృద్ధికి కృషి చేయడానికి ఈ కార్యక్రమాన్ని మరి చేపట్టడం జరుగుతా ఉంది. ఈ ఏడాది మనం డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగిడినందుకు రోజు నుంచి అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. చిన్న చిన్న మొక్కలు పెడితే మళ్ళీ వాటి సేఫ్ గార్డ్స్ పెట్టాలి. రోడ్ల మీద పెట్టిన వాటికి వాటి వల్ల పశువులు మే చిన్నవి పెడితే మేస్తాయి, పెద్ద వాటికి సేఫ్ గార్డ్ పెడితే దొంగలు తీసుకొని పోతారు. ఇవన్నీ ప్రాబ్లం అవుతుందని ట్వెల్వ్ ఫీట్ మొక్కలను మేము పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కువగా మేము ఇంపార్టెన్స్ ఇచ్చే మొక్కలు ఏవైతే ఉన్నాయో రావి,